ఇది మన స్కర్ట్ పార్ట్ కదా, ఇక్కడ కరెక్ట్గా దీని నుంచి దీని మీదకి నీట్గా ఇలా పెట్టేసి దీనికి అటువైపు ఒక పావు ఇంచు, ఇటువైపు ఒక పావు ఇంచు అన్నట్టు వేసుకొని ఫస్ట్ కాజా వేసుకోవాలి. కాజా ఈ లైన్ కన్నా కొంచెం పైకి వేసుకోవాలి. దీని నుంచి దీనికి ఒక పావు ఇంచు వరకు డిస్టెన్స్ ఉంచుకొని వేసుకోవాలి. ఇది కనుక లెఫ్ట్ సైడ్ కనుక కాజా పట్టి ఉంటే ఫస్ట్ పైనుంచి దించుకోవాలి. పైనుంచి వేసుకొని ఇలా తీయాలి. దీన్ని ఇలా దించేయకూడదు, దీన్ని తీసి ఇలా తీయాలి. తీసిన తర్వాత మళ్ళీ ఇటు నుంచి ఇంకోసారి ఇలా తీయాలి. నేను 4 పొరలు దారం ఎక్కించాను. పైన స్టార్ట్ చేశాం కదా, మళ్ళీ పై వరకు వచ్చే వరకు 4 టాకాలు వేసేసుకుంటే ఇక్కడ ఇలా టాకాలు వేసుకోవాలి. టాకాలు వేసుకున్నాక, ఎందుకంటే బటన్ హుక్ ఇలా పెడతాం కదా, అప్పుడు మనం ముడులు అటువైపుకి వస్తాయి కదా, బాగుంటుంది చూడటానికి, అందంగా ఉంటుంది. ఇలా వీటి మధ్యలోంచి ఇలా తీసి ఇలా లాగాలి. ఇలా తీసి ఇలా వేస్తాం కదా, రైట్ సైడ్కి వేసి దీన్ని ఇలా లాగాలి. ఇలా అప్పుడు అన్నీ అటువైపు కల్లుకొని చక్కగా అందంగా కనిపిస్తాయి. హుక్కు పెట్టేటప్పుడు ఇలా పెడతాం కదా, ఇలా పెట్టేటప్పుడు ఇవన్నీ అటువైపుకుంటే నీట్గా ఉంటుంది. ఇలా సూది వెనక్కి తిప్పేసి వేసుకుంటే నీట్గా వస్తుంది, సూది అందులో గుచ్చుకుపోదు. ఇలా వేసేసుకొని దించేసి వెనక్కి ముడేసేసుకోవాలి. కనిపించడం కోసమని గ్రీన్ కలర్ దారంతో వేసాను.
ఇలా ముడులు వేసేసుకొని దీన్ని ఇలా ఒక పొర లోపలికి ఇలా పెట్టేసి కొంచెం డిస్టెన్స్ ఇలా వెళ్ళిన తర్వాత ఇలా లాగితే కనిపించదు మనకి, దారం లోపలికి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత దీన్ని నీట్గా కట్ చేసేసుకోవటమే. ఇది అయిపోయింది. మనకి ఆపోజిట్ సైడ్లో హుక్ వేయాలన్నమాట. ఇది ఎంత ఇంత దూరం పెట్టాం కదా, దీని మీద ఇలా రాసుకుంటే ఇటు పడుతుంది కరెక్ట్గా. ఈ కుట్టు ఈ కుట్టు కన్నా 1 మిల్లీమీటర్ యువతలకు వచ్చేటట్టు వేసుకుంటే మనకి నీట్గా కవర్ అవుతుంది. ఇలా కుట్టిన తర్వాత ఇలా పడుతుంది కదా, ఇది ఎంత ఉంది, ఇక్కడికి ఉంది కదా, దాని హెడ్ ఉంటుంది కదా, అది ఈ ప్లేస్కి వచ్చేలాగా మార్క్ చేసుకోవాలి. ఈ ప్లేస్కి వచ్చేలాగా ప్లేస్ చేసుకోవాలన్నమాట. ఇది ఇక్కడి నుంచి స్టార్ట్ చేయకూడదు, దీనిది ఈ ప్లేస్కి రావాలి, ఇక్కడికి ఇలా ఇక్కడికి రావాలి. ఇక్కడికి వస్తే మనకి ఇది పెట్టినప్పుడు ఇది ఇక్కడికి వస్తుంది కదా, రింగ్లోకి ఇంతవరకు వెళ్తుంది, ఇక్కడ వరకు వెళ్తుంది, మనకి కనిపించదు బయటికి. అలా వేసుకోవాలి. ఇక్కడ పెట్టుకొని ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా, దీనికి ఇది ఎంత ప్లేస్ ఎంత డిస్టెన్స్లో ఉంది అంత డిస్టెన్స్ ఇటువైపు వదిలేసుకొని ఇది ఇక్కడికి రావాలి. ఇది ఉంది కదా, అది అటువైపుకి రావాలి. అలాగా ప్లేస్ చేసుకొని కుట్టాలి. 4 పొరలు దారం ఎక్కించేసుకుంటే త్వరగా అయిపోతుంది, గట్టిగా ఉంటుంది. ఇలా ఆ రింగ్ అయిపోయాక ఈ రింగ్ వేసుకోవాలి. ఇలా వేసామంటే ఇది ఎప్పటికీ ఊడదు. డ్రెస్ చిరిగిపోవాల్సిందే కానీ హుక్కు మాత్రం ఊడదు, అంత గట్టిగా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇది ఈ రెండు అయిపోయినాయి కదా, అప్పుడు ఇక్కడి నుంచి ఇలా ఒకటి దించుకోవాలి, ఇలా తీసుకోవాలి. ఇలా తీసిన తర్వాత దీన్ని ఇలా రింగ్లోకి ఇలా పెట్టి ఇక్కడ కుట్టుకోవాలి. దీని కిందకి పెట్టేసుకొని ఇలా లాగేస్తే గట్టిగా ముడిపడిపోతుంది. దీన్ని ఇలా లోపలికి వేసేసి కొంచెం తీసి ఇలా లాగాలి. అప్పుడు మనకి ఈ కొస లోపలికి వెళ్ళిపోతుంది. ఇది ఇప్పుడు దీన్ని మనం ఇక్కడ పెట్టాం కదా, పెట్టినప్పుడు చూసారా ఇది ఈ లైను ఈ లైను కరెక్ట్గా నీట్గా వచ్చింది. ఈ లైన్ కనిపించకుండా చాలా నీట్గా అక్కడికి వెళ్ళిపోయి కూర్చుంది అనమాట. ఇలా ఇలా అంత పర్ఫెక్ట్గా వేసుకుంటే అందంగా ఉంటుంది, బొటిక్ స్టైల్లో ఉంటుంది నీట్గా. అదే కనుక ఇది కొంచెం ఇక్కడికి ఇటువైపుకి వచ్చేసినా ఇంకా వెనక్కి వెళ్ళిపోయినా ఇది ఇంకా కిందకి వేసామంటే దీన్ని దాటేసి ఈ కుట్టుని మార్జిన్ దాటేసి ఇవతలకు వచ్చేస్తుంది పైన ఈ పార్ట్. అదే కరెక్ట్గా ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఎంత ప్లేస్ ఉందో ఈ హుక్కు హెడ్ ఉంది కదా ఈ పైన ఇది కుక్యం, దానికిను బయట దానికి అంత ప్లేస్ ఉంచుకుంటే మనకి నీట్గా కరెక్ట్గా పర్ఫెక్ట్గా అంతవరకే వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.